గ్లోబల్ సమ్మిట్లో ప్రపంచ దేశాలను ఆకట్టుకున్నామని, త్వరలో రాష్ట్రానికి భారీ ఎత్తున పెట్టుబడులు వస్తాయని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్పారు. సీఎం చంద్రబాబు ఒక బ్రాండ్ అని, ఆయన్ను చూసే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతున్నారని అన్నారు. ఇటీవల జరిగిన దావోస్ సదస్సులో ప్రపంచ దేశాలను పెట్టుబడిదారులను ఆకర్షించడంలో సఫలీకృతం అయ్యామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు.
గ్లోబల్ పార్ట్నర్షిప్ సమ్మిట్లో మన ఆంధ్రప్రదేశ్ని కూడా రిప్రజెంట్ చేయమని నాతో సహా మా ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్ని పంపించడం జరిగింది. ముఖ్యంగా ఈ సమ్మిట్లో ఆంధ్రప్రదేశ్ తాలూకా పాలసీస్ కానీ, అలాగే ప్రోత్సాహక కానీ, పరిశ్రమల కోసం ఏ రకంగా ఆహ్వానం పలుకుతున్నాము, ఏ రకమైనటువంటి సపోర్ట్ ఇస్తున్నాము, ఇవన్నీ కూడా సుమారు నలభై దేశాల నుంచి వచ్చినటువంటి ఆ దేశ ప్రతినిధులు కానీ, ఇండస్ట్రీ పార్ట్నర్స్ కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ వాళ్ళు కానీ, లీడర్స్ ఆఫ్ the industries కానీ, వీళ్ళందరి దగ్గర కూడా మన ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పడం జరిగింది. ఇది చాలా సంతోషకరం, ఎందుకంటే మన రాష్ట్రం కూడా ఒక మంచి ఆ సమ్మిట్లో ఒక మంచి పాత్ర వహించడం, మన భారతదేశంలో నుంచి మన రాష్ట్రం కూడా ముందంజగా వెళ్ళి భారతదేశం తరఫున అలాగే మన రాష్ట్రం తరఫున చెప్పడం కూడా ఒక మంచి పరిణామాన్ని భావిస్తున్నాను. మరి అలాగే నవంబర్లో పద్నాలుగు పదిహేను తారీఖులో గ్లోబల్ పార్ట్నర్షిప్ సమ్మిట్, అది కూడా విశాఖపట్నం కేంద్రంగా మన రాష్ట్రం సిఐఐ కొలాబరేషన్తో దాన్ని కూడా నిర్వ నిర్వహించబోతున్నారు. సో దానికి కూడా చాలామంది స్వాగతిస్తూ వాళ్ళందరినీ కూడా ఆహ్వానం పలుకుతూ గ్లోబల్ ఎస్ఎంఈ దావోస్లో గ్లో గ్లోబల్ ఎస్ఎంఈ సమ్మిట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు గ్లోబల్ పార్ట్నర్.